તમારું હા થઈ છે మందిని ఇంత పెట్టుకోవాలంటే ఇంతమందికి ప్రజలకి ఎన్నెన్నో మంచి పనులు చేస్తుంటే కానీ ఇంతమంది జనాలకి రావడం ఒక మార్కెట్ యాడ్ ప్రమాణ స్వీకారానికి ఇన్ని వేలాది మంది రావడం అనేది చాలా హిస్టరీ గారు అందులో కూడా ఎప్పుడు కూడా చంచయ్య గారు మీకు సపోర్ట్ గా ఉండి రైతులకు పట్టణ ఇంకా మంచి పొజిషన్ తీసుకొస్తాను నేను భావిస్తూ టైం లేదు దానివల్ల ఇంకా చాలా మంది మాట అవకాశం పెడుతుందని చెప్పారు సో కాబట్టి అవకాశం పెట్టేవారు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ వెరీ మచ్

తెలుగుదేశం పార్టీ నిలర్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యక్తులు శ్రీ నారా నాయుడు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ లోకేశ్వరరావు ఆధ్వర్యంలో అనేక

ఈ రోజు కలహసిలో ఏంసీ ప్రమాణ స్వీకారానికి సుధీర్ రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ కన్నుల పండుగ తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే అఖండ మెజార్టీతో మరి బొద్దుల సుధీర్ రెడ్డి గారి గెలిపించారు అదే తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత మరి ఈ రోజు ఏఎంసీ చైర్మన్ గా చెంచలయ్య నాయుడు గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు చాలా బాగా జరిగింది మరి కూటమి ప్రభుత్వం అంటేనే అభివృద్ధికి నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తాం ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి నిదర్శనం ఎందుకంటే ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు అమరు పరుస్తూ ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు భారతదేశం అయిపో భారతదేశంలో ఉన్న రాష్ట్రాల అన్నిటికన్నా ఈ రోజు మన రాష్ట్రంలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి విజనరీ లీడర్ ఒక అనుభవం అయిన ముఖ్యమంత్రి ఏమైనా చేయగలడు ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం ఈ రోజు భావితరాల భవిష్యత్ కోసం ఒక పక్క అమరావతి నిర్మాణం జరుగుతుంది పోలవరం పనులు జరుగుతున్నాయి ఇరిగేషన్ ప్రాజెక్టులు తెలుసు పరిశ్రమలు తీసుకొస్తున్నాం ఒక పక్క ఆల్ డిపార్ట్మెంట్స్ ఈ రోజు అభివృద్ధిలో పరుగులు పెడుతుంది అన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ అదే విధంగా ఒక పక్క అన్నదమ్ముల డబల్ ఇంజన్ సర్కార్ ఒక పక్క అన్నదమ్ముల ఒక పక్క ముఖ్యమంత్రి గారు ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎవరు బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి ఈ రోజు నిజంగానే చాలా బాగా జరిగింది సుధీర్ సుధీర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో సుమారుగా వేలాది మంది సమక్షంలో ఈ రోజు ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారాలు జరగడం చాలా బాగుందనే విషయాన్ని తెలియజేస్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కుటుంబ ప్రభుత్వానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తాయి